Hello guys, welcome back to our channel with another video. అక్క wedding సిరీస్లో ఈరోజు వీడియో వ్రతం కంటిన్యూషన్ reception చూసేయండి. అక్కకి ఇవ్వాల్సిన సారీ కూడా సేమ్ డే ఇచ్చాము. సో డే బిఫోర్ మా ప్రిపరేషన్స్ కూడా చూసేయండి. యారణాలు సార్ అంటాం మేము, మ్యారేజ్ అయ్యాక తీసుకెళ్తారు కదా. స్వీట్స్ అవి ఆర్డర్ ఇచ్చేసాం. సో ప్యాక్ చేసేసి ఇచ్చారు బాక్సెస్లో, అందుకే ఓపెన్ చేయలేదు. స్వీట్స్తో పాటు కొన్ని తీసుకెళ్లాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా చదురుతున్నారు. ఇంకా స్వీట్ హాట్ అయితే ఆర్డర్ ఇచ్చేసామన్నాను కదా, చలివిడి మాత్రం ఇంట్లోనే పట్టారు. అత్తలందరూ కలిసి ఇంకా తల ఒక హ్యాండ్ వేసి చలివిడిని ప్రిపేర్ చేశారు. ఇంకా ప్రాసెస్ అయితే సింపుల్గానే ఉంటుంది కానీ టైం టేకింగ్ ప్రాసెస్. బెల్లం అయితే పాకం వచ్చే వరకు తిప్పుతున్నారు. ఒక పక్కన ఫ్రై చేసుకుని కొబ్బరి ముక్కలు అయితే పెట్టుకున్నారు. తర్వాత పాకంలో పిండి వేసి కలుపుతూ కొబ్బరి ముక్కలు కూడా వేసి ఇంకా అందరూ కలిసి చేశారనమాట. సరదాగా చేస్తున్నారు. ఈ టైంలోనే కదా ఆ సందడంతా. అలా కష్టపడి ఫైనల్గా అయితే రెడీ చేస్తారు. ఇలా క్యాన్స్ బిందెల్లో అయితే ఫిల్ చేస్తున్నారనమాట. దానిపైన గసగసాలు వి గీ వేసి ఉంచారు. తర్వాత వదినకి ఇవ్వాల్సినవి బ్యాగ్లో సదురుతున్నారు. వదినంటే ఆడపడుచుకి. ఇంకా అది అయిపోయాక చలివిడి బిందెలను అయితే లోపలికి తెచ్చి పెట్టారు. చల్లారాలి కదా, మళ్ళీ ఏం పడతాయేమని చెప్పేసి ప్లేట్తో కవర్ చేస్తున్నారు. ఇంకా అండి పసుపు అయితే స్టార్టింగ్ పసుపు కొట్టినప్పుడు వచ్చిన పసుపు ఉంటుంది కదా, ఇలా నిండుగా ఫిల్ చేసి ఇవ్వాలంట. సో నైట్ ప్రిపరేషన్స్ అయితే వీటితో సరిపోయింది. ఇంకా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ సదినవన్నీ లైన్గా బయట పెడుతున్నాము. బిందెలకైతే క్లాత్స్ కట్టి ఇంకా బొట్టు పెట్టారనమాట. అండ్ ప్యారలల్గా మార్నింగ్ అక్కడ వ్రతం అయితే స్టార్ట్ అయిపోయింది. మమ్మీ వాళ్ళు అక్క వాళ్ళకి బట్టలు పెట్టాలి. ఇంకా మా ఫ్యామిలీ వరకు కార్లో వెళ్ళిపోయి అండ్ రిలేటివ్స్ అందరికీ బస్ పెట్టించాం. ఇంకా లేట్గా వచ్చినా reception టైంకైనా సరిపోతుంది అని చెప్పేసి మేమైతే ముందు వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా చలివిడి బిందెలు కార్లో అయితే సేఫ్గా ఉంటాయని డాడీ తీసుకెళ్ళి కార్లో పెడుతున్నారు. రిమైనింగ్ అన్నీ వాళ్ళకి అప్పచెప్పి మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మోస్ట్లీ జర్నీ అంతా స్లీప్లోనే ఉంటామని చెప్పేసి వీడియో ఏం తీయలేదు. ఆఫ్టర్ త్రీ అవర్స్ అయితే వచ్చేసామన్నమాట. ఇంకా డాడీ నేటివ్ కూడా ఇదే, మాకేం కొత్త ప్లేస్ కాదు. ఇంకా బ్యానర్ అయితే స్టార్టింగ్ ఒకటి పెట్టారు. ఇంకా డైరెక్ట్గా ఇంటికి అయితే వచ్చేసాం.
మాతో పాటు అంకిత కూడా వచ్చింది. ఇంకా పెట్టినవన్నీ జాగ్రత్తగా దింపించి లోపలికి వచ్చాము. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ పూజ ఎండ్కి వచ్చింది. మమ్మీ వాళ్ళు బట్టలు పెట్టడానికి టైం సరిపోతుందో లేదో అనుకున్నారు, కానీ కరెక్ట్ టైంకి రీచ్ అయ్యాము కార్ వల్ల. పూజ కంటిన్యూ అవుతుందని ఇంకా కొంతసేపు కూర్చున్నాము. పూజ అయిపోయాక ఫస్ట్ మమ్మీ డాడీ మావయ్య వాళ్ళకి బట్టలు పెట్టి ఇంకా నెక్స్ట్ అక్క వాళ్ళకి పెట్టారు. సో అక్క వాళ్ళ ఫస్ట్ వ్రతం ఆఫ్టర్ మ్యారేజ్ మంచిగా అయిపోయింది. ఇంకా reception కి రెడీ అయిపోయాము. మేము తీసుకువచ్చిన సారే రిటర్న్ గిఫ్ట్స్తో పాటు ప్యాక్ చేస్తున్నారు. స్వీట్స్ అవి కూడా సపరేట్గా కవర్స్లో ప్యాక్ చేసేసారు బాక్స్లో పెట్టినప్పుడే. అండ్ రిటర్న్ గిఫ్ట్స్ విజయవాడలో తీసుకొని డైరెక్ట్ డెలివరీ ఇక్కడికి ఇచ్చేసాము. మేమైనా మళ్ళీ తీసుకెళ్ళాలి కదా అని చెప్పేసి అదొక పని తగ్గింది డైరెక్ట్ పార్సిల్ వల్ల. అండ్ గిఫ్ట్ వచ్చేసి స్టీల్ బకెట్స్ తీసుకున్నాము, సాంబార్ లాంటివి వేసుకోవడానికి యూజ్ అవుతుంది కదా. అండ్ ఇక్కడ మోస్ట్లీ స్టీల్ ఐటమ్స్ ప్రిఫర్ చేస్తారు, అందుకని వాటిల్లోనే తీసుకున్నాము. ఇంకా మా వాళ్ళు కూడా వచ్చేసారు ఇంటి దగ్గర నుండి. నెక్స్ట్ reception కి అయితే వెళ్ళాలి. ఎంతో డిస్టెన్స్ కాదు, ఒక టెన్ మినిట్స్లో వెళ్ళిపోతాము. అంతలోపు ప్యాకింగ్లో హెల్ప్ చేస్తున్నారని వెయిట్ చేస్తున్నారు. మనలాగా ఆఫ్టర్నూన్ భోజనం లేట్గా ఏమి ఉండదు, లెవెన్ థర్టీకే స్టార్ట్ చేసేసారు ఇక్కడ. అక్కకి కొంచెం హడావిడి అయింది రెడీ అవ్వడానికి. సో మేము ఇంకా రిలేటివ్స్ కార్ అక్కడికే వెళ్తుందని తెలిస్తే నేను అంకిత వాళ్ళతో పాటు వెళ్ళాము. అప్పటికే రిటర్న్ కూడా అవుతున్నారు కొంతమంది. ఇది ఊరి హై స్కూల్ అనమాట. ఇంకా అక్కడ పెట్టారు. మోస్ట్లీ ఫంక్షన్స్ ఇక్కడే చేస్తారు, ప్లేస్ పెద్దగానే ఉంటుంది. ఇంకా స్టార్టింగ్ అక్క వాళ్ళని ఇలా welcome చేశారంట, ఇంకా ఫ్లవర్స్తో. అక్క వాళ్ళని త్వరగా తీసుకెళ్లారన్నాను కదా, మోస్ట్లీ ఎర్లీగా అవ్వడానికే చూస్తారు విలేజెస్లో. ఇంకా మేము వీడియోలోనే చూసాం అక్క వాళ్ళ ఎంట్రీ కూడా. సో నెక్స్ట్ స్టేజ్కి ఆపోజిట్ అయితే భోజనాలు జరుగుతున్నాయి అప్పటికే. అండ్ ముందు వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి ప్లేస్ ఉంది. ఇంకా మేము అప్పుడే వచ్చాం కదా, ఇంకా అంతా చూసుకుంటున్నాము ఎవరెవరు ఎక్కడున్నారా అని.
ఈ బుడ్డోడిని గుర్తుపట్టారా? ధన్విత్ అని చెప్తా ఉంటా కదా వీడియోస్లో, అన్న వాళ్ళ బాబు మంచిగా ఐస్ క్రీమ్ తింటున్నాడు. ఇంకా మ్యారేజ్కి అయితే లైవ్ ఉంది, దానిలోనే అప్పుడప్పుడు shoot video and engagement teaser కూడా చూపించారు. సో మ్యారేజ్కి మిస్ అయిన వాళ్ళ కోసం, మ్యారేజ్ లైవ్ అండ్ షూట్ చూడని వాళ్ళ కోసం ఆ వీడియోని ఇలా రన్ చేస్తున్నారు. అండ్ కంప్లీట్ సాంగ్ అయితే నేను పోస్ట్ చేస్తాను, లాంగ్ వీడియోలో ఆడియో పెట్టలేదు కదా. అండ్ బిహైండ్ the scenes వాటి డీటెయిల్స్ కూడా ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. నెక్స్ట్ అయితే స్టేజ్ మీదకి వచ్చాము. reception అంటే ఇంకా లంచ్ చేసి అక్క వాళ్ళని కలిసి వెళ్ళడమే కదా. ఇంకా మేము కొంతసేపు అలా అక్కడ ఉండి నెక్స్ట్ లంచ్ చేయడానికి అయితే కూర్చున్నాము. మ్యారేజ్లో ఎందుకు మిస్ అయ్యానో కానీ ఒక్కొక్కరు ఐటమ్స్ గురించి చెప్తుంటే స్టిల్ ఫీల్ అవుతాను, ఎందుకు తినలేదా అని. ఇంకా అందుకే లేట్ చేయకుండా ఇక్కడైతే తినేసాను. లంచ్ చేసేసి వచ్చాక ఇంకా మా వాళ్ళు బాగా అప్డేట్ అయ్యారు వీడియోలు చూస్తూ. ఇంకా వెనక ఉన్న గిఫ్ట్స్ తెచ్చి వాళ్ళు ఇస్తున్నట్టు ఫోటోలు దిగుతున్నారు. నెక్స్ట్ మా పిల్ల గ్యాంగ్ అంతా సపరేట్ ఫోటోషూట్ కోసం ఒక ఫోటోగ్రాఫర్ని అయితే పిలిచాము. లైన్గా అందరూ బోలెడు ఫోటోలు వీడియోలు తీపించుకుంటున్నాము. క్యామ్లో ఫొటోస్ అంటే అదొక స్పెషల్ థింగ్, ఛాన్స్ ఎందుకు మిస్ చేసుకుంటాము. ఇంకా గ్యాప్లో చాలానే దిగేసాము. ఇంకా reception అయితే అయిపోయిందని ఇంకా ఖాళీగా కూర్చున్నారు ఇద్దరు. నేను వీడియో తీస్తున్నా అని తెలిసి క్యామ్ వైపు చూస్తున్నారు. నెక్స్ట్ టైం పాస్ అవ్వాలంటే అదొకటి చేయాలి కదా, ఇంకా సాంగ్స్ పెట్టి డాన్స్ వేయమన్నారు. అంకిత భవ్యాన్ని అయితే స్టార్ట్ చేశారు. సో వాళ్ళ డాన్సులతో reception అయితే ఎండ్ చేసాము. సేమ్ డే రిలేటివ్స్ వాళ్ళది కూడా reception ఉంది. మ్యారేజ్ కూడా సేమ్ డే వల్ల మా రిలేటివ్స్ ఎవ్వరు వాళ్ళ మ్యారేజ్కి కూడా వెళ్ళలేదు. ఇంటికైనా వెళ్ళి కలుద్దామని చెప్పేసి మేము త్వరగా స్టార్ట్ అయ్యాము. లాస్ట్లో అక్క వాళ్ళని సింగిల్ పోజెస్ అండ్ వీడియోస్ తీసారంట. సో మా అక్క reception అయితే ఇలా జరిగింది. అక్క wedding series కూడా ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చేసింది. ఇప్పటి వరకు వీడియోస్ చూసిన వాళ్ళందరికీ thank you so much. Remaining వీడియోస్ని కూడా అలానే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసేయండి. ఏదో ఒక వీడియో అయితే మీకు కన్ఫర్మ్గా నచ్చుతుంది. సో వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.